తెలంగాణ భవన్‌లో BRS నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు.
అంటున్నానంటే నేనన్న మాట కాదు, ఇటీవల మీరు కూడా చూసుంటారు, ఒక సర్వేలో అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే ఒక సర్వే, ఆ సర్వేలో దేశంలోనే అత్యంత క్రిమినల్ కేసులున్న మొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నట్టుగా చూపెట్టింది. రెండో అతను అతని గురువు చంద్రబాబు నాయుడు నలభై తొమ్మిది క్రిమినల్ కేసులతో రెండో స్థానం అని చూపించింది. మరి ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులున్న ఒక వ్యక్తి చేతిలో రాజ్యం ఉంటే అది ఏ స్థితిలో ఉంటుంది అంటే మన తెలంగాణని ఒక ఉదాహరణగా చూపెట్టవచ్చు. ఎంత ఘోరంగా తయారైంది. భర్తను చంపి భార్య ఉడకబెడుతుంది, భార్యను చంపి భర్త కాల్చేస్తూ ఉన్నాడు, తండ్రిని కొడుకు చంపుతున్నాడు, కొడుకు తండ్రిని చంపుతూ ఉన్నాడు. ఓ పెద్ద క్రిమినల్, విపరీతమైన క్రిమినల్ రేటు పెరిగిపోతూ ఉంది రాష్ట్రంలో. స్వయంగా ప్రభుత్వమే ఎంత ఘోరంగా నిర్ణయాలు తీసుకుంటుందో, అణచివేస్తుందో, క్రిమినల్ లక్షణాలతో పాలన చేస్తూ ఉందో మీరు చూశారు. ఒక్కొక్కరిని కనుక మనం తీసుకుంటే, మనం విద్యార్థులను తీసుకున్నాం అనుకోండి, స్వయంగా ఉస్మానియా విద్యార్థులను పట్టుకొని బీరు సీసాలకు, బిర్యానీ పొట్లాలకు అమ్ముడు పోయి వాళ్ళు ఏమైనా చేస్తారని చెప్పి విద్యార్థుల్ని మాట్లాడిన తీరు మనం చూసాం. ఉస్మానియా యూనివర్సిటీలకు కాకి బట్టలే పోని యూనివర్సిటీలోకి రూములలో పోయి తీసుకొచ్చి కొడుతున్న పరిస్థితిని చూసాము. ముఖ్యమంత్రి వస్తుందంటే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో వేసే స్థితిని కూడా మనం చూసాం. తెలంగాణ పోరాటాన్ని ఒక రైట్గా ప్రజలు తీసుకుంటే ఎమర్జెన్సీని ఒక దౌర్భాగ్య పాలనగా తీసుకుంటారు. తిరిగి ఆ పాలనని మనకి ఇక్కడ చూపెడతా ఉన్నాడు ఇలా విద్యార్థుల విషయంలో. చదువు గురించి తెలవదు, కానీ ఆయన విద్యాశాఖ మంత్రి. గురుకులాల్లో పిల్లలు తిండి విషయంలో కూడా ఎంతమంది చనిపోతున్నో కళ్ళ ముందు కనపడ్డ కూడా పట్టించుకోడు, కానీ ఆయన విద్యాశాఖ మంత్రి. క్రిమినల్ రేటు పెరుగుతూ ఉంటే దీని గురించి సమీక్ష చేయడు, కానీ ఆయన హోంశాఖ మంత్రి. వీటన్నిటి మీద మళ్ళీ ఆయన ఒక ముఖ్యమంత్రి. ఇలాంటివన్నీ కనుక చూస్తే, ఇక రైతుల విషయం చూస్తే మనం చూసాం, లగచర్ల రైతుల మీద ఎంత దమనకాండ కొనసాగిందో కూడా మనం చూసాము. ఇవాళ యూరియా విషయంలో ఎంత ఘోరంగా అణచివేస్తుందో చూసాం. రైతులు పడుతున్న బాధలు ఆయన ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే అంటే నాకు ఆ మధ్య అర్థమయ్యేది కాదు. ఓహో, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యంలో చెప్పులు క్యూలో పెట్టడం, క్యూలో నిలబడటం, ఎండకు రైతు పడిపోయి చచ్చిపోవడము, స్పృహ తప్పిపోవడము, రైతులు కొట్టుకోవడము, చెప్పులతో కొట్టుకోవడము, ఇవన్నీ ఆ రోజులలో నేను చూశాను. నా చిన్నతనంలో చూసేవాళ్ళం ఇందిరమ్మ రాజ్యంలో. అదే ఇందిరమ్మ రాజ్యాన్ని ఈ రోజు పట్టుకొచ్చాడు. మీరు చూస్తూ ఉంటే రైతుల మీద ఎంత ఘోరంగా అణిచివేస్తున్నాడో మనం చూడొచ్చు.